మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని గోల్పర్తి గ్రామానికి చెందిన బెస్త శోభ కీర్తిశేషులు శివరాములు గారి ఏకైక కుమార్తె నిరుపేద వధువు బెస్త దివ్య వివాహానికి తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ మెదక్ జిల్లా అధ్యక్షుడు పుట్టిరాజు కాసాని జ్ఞానేశ్వర వీరేశం గారి తరపున పిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా తన వంతు సహాయంగా నిరుపేద దివ్య వివాహానికి ముప్పై వేల విలువైన పెళ్లి సామాగ్రిని ఆయన అందజేసి మానవత్వం చాటుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో నిరుపేదలకు తన వంతు సహాయంగా నేను పిఎన్ఆర్ ట్రస్ట్ తరపున గత ఐదు సంవత్సరాలుగా పేదలకు సేవలు అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇంకా ఎవరైనా ముదిరాజు కుటుంబాల్లో నిరుపేద వధువులు ఉంటే వారికి కూడా తన వంతు సహాయంగా పెళ్లి సామాగ్రిని అందిస్తామని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట పట్టణ ముదిరాజు సంఘ యూత్ నాయకులు రెడ్డమైన నరేష్, పోచమ్మల గణేష్, గోల్పర్తి గ్రామ ముదిరాజు యూత్ నాయకులు సాదుల రాజు, బెస్తా దీపక్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
టూ ట్వంటీ మొత్తం ఇచ్చేస్తారు మొత్తం ఇచ్చేస్తారు. ఇస్తారు.
ఈ సామాన్లు.
అధ్యక్షులు పుట్టిరాజు గారు గోల్పర్తి గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో పెళ్లి ఉందని తెలుసుకొని ఆ కుటుంబ సభ్యులకు బడి బాసను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గోల్పర్తి గ్రామంలో ఉన్నటువంటి దీపక్ వాళ్ళ చెల్లెలు దివ్య గారి పెళ్లి సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. వారు పెళ్లి సందర్భంగా ముదిరాజ్ మహాసభ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ గారు, కాసాని వీరేష్ గారి తరఫు నుంచి ఏమన్నా సహాయం చేయమని చెప్పడం చెప్ప చెప్పడం అడగడంతో నేను మా నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది, పిఎన్ఆర్ ట్రస్ట్ అని. ఆ ట్రస్ట్ పేరు మీద దాదాపుగా చాలామంది ముదిరాజ్ పేద విద్యార్థులకు కానీ పేద పిల్లలకు కానీ సహాయం చేసుకుంటా గత ఐదారు సంవత్సరం చేసుకుంటా వస్తున్నాను. గత కరోనా సమయం నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా నా ఆధ్వర్యంలో పాటు మా జిల్లాలో ఉన్నట్టు కమిటీలో ఉన్న సభ్యులందరూ కలిసి ముదిరాజుల సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ సమస్యలు తీర్చుకుంటా వస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇక విషయానికి వస్తే దీపక్ అబ్బాయి మా ముదిరాజ్ కాసాని యువసేన తరఫులో ఒక అధ్యక్షుడిగా ఉన్నాడు. వారి చెల్లెళ్ళు పెళ్లి సందర్భంగా మేము బడిబాసని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా ముదిరాజ్ సందర్భ ముదిరాజ్ తరఫు నుంచి ఇంకెవరికైనా సరే ఏ ఆపద వచ్చినా సరే, ఏ సందర్భమైనా సరే, శుభకారమైన అశుభకారమైన ఏ సందర్భమైనా సరే ముదిరాజుల గురించి సేవ చేయడం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అమ్మాయికి ఆశీస్సులు అందజేయడంతో పాటు మరియు ఇంకా అవతల ఇతర అవసరాలు ఏమైనా ఉంటే ఉన్నట్టయితే వారికి చేయాలన్న సంకల్పంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక ముందు కూడా ఏ అవసరం ఉన్నా సరే నేను వారికి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ ముగిస్తాను. Thank you very much.